నమస్కారం అందరికీ, నేను తెలుసుగా మీ village boy Seshu YouTube channel creations. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి. ఈ రోజు అయితే మనము ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రోజు అయితే మనకు మంచి సీమ్ సీమ్ ఈ రోజు అయితే మంచికి మనకి మంచి సేద్యపు దేశపు ఎద్దులు అయితే రావడం జరిగింది. అన్ని మీకు దేశపు ఎద్దులు ఈ రోజు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ వీడియో ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయినా అన్న ఇవి లేదా? ఏ ఊరన్నా? ఎవరు?
గోనబావి.
గోనబావి. ఎంత చెప్పినావు రేటు? ఎంత?
రెండు లక్షలు.
రెండు లక్షలు. కడ అన్ని అన్ని పనులు వేసినా కడమలుపులా? సరేనా. మనకు రైతు వచ్చేసి రెండు లక్షలు చెప్తున్నాడు. వీటి దేశపు సీమ ఎద్దులు, మంచి ఎరుపు రంగు ఉన్నటువంటి ఎద్దులు ఇవి. చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. నా నీ number nine three nine zero double eight six eight six three.
Nine three nine G nine three nine zero double eight six eight six three.
సరేనా. మరిన్ని వివరాల కోసం రైతుని కాంటాక్ట్ చేయండి. మరి ఫుల్ వీడియో చూడండి. మంచి సైజులో ఉన్నట్టు కిరారి వాడుదలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. అన్నా కొద్ది జరు పోయినా అన్నా?
లేలే ఉన్నా ఉన్నా ఆలారు
ఎవరన్నా? ఆలర్వి. ఎంత చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై. ఎన్ని వలుతూ ఉన్నాయి?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు, ఒకటి ఆరు. రెండు పక్కలు గ్యారంటీ?
రెండు ప్యాకెట్లు
రెండు పక్కలు గ్యారంటీ. ఎంత చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. సరే సరేనా, చూసుకోవచ్చు. రైతు వచ్చేసి మనకి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉంది. ఒకటి ఇరవై చెప్తున్నాడు. మనం ఒకసారి నీ నెంబర్ చెప్తావు అన్నా?
చెప్తాను.
చెప్పన్నా.
తొంభై మూడు తొంభై రెండు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఎనిమిది. సరేనా. మరిన్ని వివరాల కోసం ఒకటి సరేనా, లాస్ట్కి డెబ్బై ఒకటి అంట.
డెబ్బై ఒకటి లాస్ట్.
మరిన్ని వివరాల కోసం రైతుని సంప్రదించండి. ఇవి చూసుకోవచ్చు కిలారి కిలారి ఎద్దులు. ఏ ఊరన్నా? నా ఈ నాలుగు నీవేనా? ఇవి ఐదు నీవేనా?
ఐదు మనమేనా?
ఐదు మనవే. ఏం చెప్పినావు జత?
జత ఇవి ఒకటి ఎనభై ఐదు చెప్పాము.
ఒక జత వచ్చేసి ఒకటి ఎనభై ఐదు.
ఎనభై ఇవి ఒకటి యాభై ఐదు చెప్పాము.
ఇవి ఇది ఒకటి సింగిల్, ఒకటి
ఇది సింగల్ గా, ఈ రెండు జత అదే ఒకటి సింగల్.
ఈ రెండు వచ్చేసి ఒకటి యాభై ఐదు. అది ఒకటి సింగిల్. అదేం చెప్పినావు?
అదే అరవై ఐదు చెప్పాను.
అరవై ఐదు చెప్పినావు. సరే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి రెండు జతలు, ఒక సింగిల్ ఎద్దు. ఎలా ఉందో
మన ఎత్తుకాడే ఉన్నాం రా. చెరుకు పని లేకుండా.
వచ్చారు.
ఏ పిరాసి ఇది.
చూసుకోవచ్చు. కాళ్ళు మనకు తోకలు ఎలా ఉన్నాయో, కొంపాటు ఎలా ఉన్నాయో మొత్తం చూసుకోండి. గెలంకి ఏందన్నా
గెలింకి గ్యారంటీ ఇస్తాము. ఇవి
గెల గెర చెప్పు
గిరకకి కానీ ఇస్తాము, గెలిమికి కానీ ఇస్తాము. ఇవి ఈ రెండు ఈ రెండు గిరకకి కానీ గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇవి ఇవి రెండు ఇవి రెండు వచ్చేసి మనకు గిరెక్ కానీ గ్యారంటీ ఇవ్వగలంట ఈ జత వచ్చేసి. సరేనా, ఎక్కడన్నా మీది?
అదే నందవరం.
అందవరము. మీ నెంబర్ చెప్తావా అన్నా? చెప్పన్నా.
తొంభై ఒకటి డబల్ నాలుగేళ్ళు ఎనభై ఐదు
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు ఎంతన్నా?
సున్నా తొమ్మిది.
సున్నా తొమ్మిది. ఏం చెప్పినావు అన్నది ఒక్కోసారి రేటు? ఇవి ఒకటి ఎనభై ఐదు.
ఇవి ఎనభై ఐదు చెప్పాను, ఒకటి ఎనభై ఐదు.
సరే ఫ్రెండ్స్, ఇవి గిరికెద్దులు అంట, ఒకటి ఎనభై ఐదు చెప్పినాడు. మరిన్ని మరిన్ని వివరాల కోసం రైతును సంప్రదించండి. ఇవి చూసుకోవచ్చు, మంచి కిలారి కిలారి జత చూసుకోండి. వీటి రేటు ధర అనేది మనం రైతుని అడిగి తెలుసుకున్నాము. విలేజ్ విశేషాలు నా ఏ ఊరన్నా? గుడికల్లో. ఎన్ని బోల్తో అన్ని కడమలుపులా అన్న కడమలుపులా. ఏం చెప్ మీ పేరు?
సురేంద్ర.
సురేంద్ర. ఏం చెప్పినా రేటు?
రెండున్నర లక్షలు.
రెండున్నర లక్షలు. గిరికి ఏమైనా సేద్యాన్ని కొట్టినా?
గిరకేం లేదన్నా, మేము చేతలే.
సేద్యాలు కొట్టే. సరే, మొత్తం రెండు పక్కలు అవుతాయా?
రెండు పక్కల గ్యారెంటీ. కట్టుకుని డబ్బులు ఇవ్వచ్చు.
రెండు పక్కలు పట్టుకుని డబ్బులు ఇవ్వచ్చు. గుడికలు కదా.
కట్టుకుని డబ్బులు గుడికి.
ఒకసారి నెంబర్ వస్తున్నా, నెంబర్
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు. సరే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం రైతుని కాంటాక్ట్ అవ్వండి. ఇవి చూసుకోవచ్చు, మంచి సీమ్ దేశ ఎద్దులు. వీటి రేటు ఎంత అనేది మేము మనం రైతుని తెలుసుకున్నాం. ఎవరన్నా?
అడవిలోనా
కడవేళ్ళ. మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి తొంభై చెప్తున్నా.
ఒకటి తొంభై ఐదు. అన్ని ఫోన్లు వేసినాయా?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు వందలు, ఒకటి ఆరు వందలు. రెండు పక్కల గ్యారెంటీ?
రెండు పక్కల గ్యారెంటీ.
రెండు పక్కలు పోతాయి. తడిసే తన్నేది పొడిచేది ఏమన్నా?
పొడి చేతి తన్నది కానీ లేదులే.
ఏం లేదు. ఏం చెప్పినావు రేటు?
ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు. సరే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రైతు వచ్చేసి మనకి ఒకటి తొంభై ఐదు చెప్తున్నాడు. ఒకసారి ఎలా ఉన్నాయో మీరు కామెంట్లో పెట్టండి. నీ నెంబర్ చెప్తాను ఒకసారి.
తొమ్మిది
తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు ఐదు సున్నా తొమ్మిది నాలుగు.
ఏడు ఐదు సున్నా తొమ్మిది నాలుగు.
సరే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం రైతులు కాంటాక్ట్ అవ్వండి. సరేనా? ఇవి రెండు జతలు వచ్చేసి ఒకే రైతు అంటున్నారు. రెండు జతలు వచ్చేసి కిలారి కిలారి సైజులో ఉన్నటువంటి మంచి దేశ ఎద్దులే. వీటి చూసుకోవచ్చు, కొంపాటు కాళ్ళు ఎలా ఉన్నాయని.
ఎవరన్నా కడవిల్లా? రెండు జతలు మీవేనా? ఉమ్, ఏం పేరు మీ పేరు? సాయి. ఉమ్, ఏం చెప్పినావు జత?
జత ఒకటి పది చెప్పిన, ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఇది ఒకటి పది, అది ఒకటి ఇరవై ఐదు. అన్ని పనిచేసిన గెలాలు అన్ని రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల గ్యారంటీ వెళ్ళాలి. అది
సరేనా? మీ నెంబర్ చెప్తారా?
ఎనభై ఒకటి ఇరవై ఒకటి ఇరవై పదకొండు ఇరవై ఏడు అరవై తొమ్మిది.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి పదకొండు ఇరవై ఏడు అరవై తొమ్మిది. సరే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం రైతుని సంప్రదించండి, చూసుకోండి. ఏయ్ సరేనా, నెక్స్ట్ వీడియో కానీ ఉంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కానీ ఫుల్ వీడియో తీశాను, దాన్ని కానీ చూడండి. మంచి రోజు అయితే బాగా సైజులో నాటి దేశ పేదలు అయితే తీయడం జరిగింది. ఇది ఫుల్ వీడియో మన ఇంకో వీడియోలో ఉంటుంది, దాన్ని వెళ్ళి చూడండి.